పింగళవారి వంటింటికి స్వాగతం. ఈరోజు జీరా రైస్ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వేసుకుని ప్యాన్ పెట్టుకుని మనకి నెయ్యి ఇంత వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. బటర్ వేసుకోవాలి. బటర్ కొంచెం బాగా నూనె నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర. జీలకర్ర ఎక్కువ పర్వాలేదండి, జీరా రైస్ కాబట్టి. ఎండుమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు బాగా కలుపుకోవాలండి. బాయిల్ చేసుకున్న రైసు వేడన్నమన్నా వేసుకోవచ్చు, లేకపోతే పొద్దున్న వండుకున్న అన్నం ఉంటుంది అది కూడా వేసుకుని చేసుకోవచ్చు. నేను ఇలా మొత్తం పోపు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. తగినంత ఉప్పు అండి, ఉప్పు కలిసేటట్టుగా కలుపుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కూడాను. ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి, ఉమ్మగిల్లుతుంది. ఒకసారి చూసి కలుపుకుందామండి. అంటే రోజు మనం పులిహోరలు, బిర్యానీలు, కొరియన్ రైస్లు తింటూ ఉంటాం కదా, ఇది కూడా జీలకర్ర కదా. జీలకర్ర ఆరోగ్యానికి మంచిది, పిల్లలకు కూడా కడుపులో పోట్లు అవి రావు. అందుకే వెరైటీగా చేస్తున్నానండి. స్టవ్ ఆర్పేసుకోవచ్చు. జీరా రైస్ రెడీ. వేడి వేడిగా పిల్లలు తింటూ ఉంటే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. దీంట్లో కర్రీస్ నంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఏ కర్రీస్ అయినా పర్వాలేదు. నేను దీంట్లో టమాటా చేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీకు తప్పకుండా మళ్ళీ కలుస్తాం మీకు. బాయ్.